అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్, ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ అనుగ్రహంతో నాలుగో హదీస్ చేరుకున్నాము. ఈ హదీస్ కూడా వహీ ప్రస్తావన గురించే వస్తుంది. దివ్య ఖురాన్ గ్రంథంలోని ఈ వాక్యం గురించి, అంటే ఏ వాక్యం గురించి? ఓ ప్రవక్త, ఈ దివ్యవాణిని త్వర త్వరగా జ్ఞాపకం చేసుకోవడానికి నీ నాలుకను ఆడించకు అని అల్లా తబారక వ తఆలా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో చెప్పడం జరిగింది. అయితే హదీస్లో ఇలా చెప్పడం జరిగింది, ఇబ్నె అబ్బాస్ రదియల్లాహు అన్హు వారు, ఈయన జ్ఞాన సంపన్నులైనటువంటి యొక్క జ్ఞానం కలిగినటువంటి సహాబీలో నుంచి అగ్రగణ్యుడు ఇబ్నె అబ్బాస్ రదియల్లాహు తఆలా అన్హు వారు, ఈయన కూడా ఒకరన్నమాట జ్ఞానవంతుల్లో. అయితే ఇప్పుడు ఏదైతే మనం ఆయత్ చర్చించుకున్నామో ఈ ఆయత్ యొక్క తాత్పర్యంగా ఇలా చెప్పారని సైద్ బిన్ జుబేర్ చెప్పారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తమపై ఖురాన్ వాక్యాలు అవతరించినప్పుడు ఎంతో ఒత్తిడికి, ఎంతో కష్టానికి గురయ్యేవారు. ఆయన మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తరచూ తమ పెదాలను కదిపేవారు జ్ఞాపకం చేసుకోవడానికి. అయితే సోదరులారా, ఇలా ఎందుకు చేసేవారు అంటే మర్చిపోతానేమో అనే భావం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి వెంటాడుతూ ఉండేది. కనుక జిబ్రాయిల్ అలైహిస్సలాం వారు ఆయన ముందు ప్రత్యక్షమై ఖురాన్ వాక్యాలు పఠించేటప్పుడు ఆయన కూడా అతనితో పాటు పఠిస్తూ పోయేవారు. హదీస్లో ముందుకెళ్దాం ఇన్షాల్లా. ఇబ్నె అబ్బాస్ రదియల్లాహు అన్హు వారు సైద్తో ఇంకా ఇలా అన్నారు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తమ పెదాలను ఎలా కదిపేవారో అలా నేను కూడా నా పెదాలను కదిపి నీకు చూపిస్తాను. సైద్ బిన్ జుబేర్ మూసాతో ఇలా అన్నారు, ఇబ్నె అబ్బాస్ రదియల్లాహు అన్హు వారు తమ పెదాలను కదిపినట్లుగా నేను కూడా నా పెదాలను కదిపి నీకు చూపిస్తాను. తర్వాత సైద్ గారు తమ రెండు పెదాలను కదిపి చూపించారు. ఇక్కడ ఒక విషయాన్ని మనం గ్రహించాలి. ఇబ్నె అబ్బాస్ రదియల్లాహు అన్హు సైద్ బిన్ జుబేర్కు, సైద్ బిన్ జుబేర్ మూసా ఇబ్ని అబి ఆయిషాకు తమ తమ పెదాలను ఆడించి ప్రవక్త మహనీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తమ పవిత్రమైన పెదాలను ఈ విధంగా కదిపారని చూపించారు. అంతేగాని ఇబ్నె అబ్బాస్ రదియల్లాహు అన్హు వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తమ పెదాలను ఆడిస్తూ ఉండగా నేను చూశానని మాత్రం చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు అంటే సోదరులారా, ఎందుకంటే ఇబ్నె అబ్బాస్ రదియల్లాహు అన్హు వారు చాలా చిన్నవారు. ఈ సంఘటన ప్రవక్త పదవి ప్రారంభ దశలో జరిగింది. అప్పుడు ఆయన ఇంకా పుట్టలేదు కూడా.
సరే, ముందుకెళ్దాము. అయితే ఇబ్నె అబ్బాస్ రది అల్లాహు తఆలా అన్హు వారు అన్నారు, అప్పుడు అల్లాహ్ ఖురాన్ వాక్యాన్ని అవతరింపజేశాడు అవతరింపజేశాడు దివ్యవాణిని కంఠస్థం చేయడానికి నీ నాలుకను ఆడించకు, ఖురాన్ గ్రంథాన్ని జ్ఞాపకం చేయించటం, దానిని చదివించటం మా బాధ్యత, ఇదనమాట. ఇబ్నె అబ్బాస్ రది అల్లాహు అన్హు వారు ఇంకా ఇలా అన్నారు, అంటే నీ హృదయ ఫలకంపై దానిని స్థాపించటం, నీ చేత దానిని చదివించటం అని అర్థం. ఆ తర్వాత అల్లాహ్ ఇలా అన్నాడు, కనుక మేము దానిని పఠిస్తున్నప్పుడు నీవు ఆ పఠనాన్ని శ్రద్ధగా విను, దానిని అనుకరించు. దీని భావం ఇబ్ని అబ్బాస్ రది అల్లాహు తఆలా అన్హు చెప్పినట్లు ఏమిటి అంటే, నువ్వు దానిని మౌనంగా ఆలకించు, ఇంకా దాని భావం నీకు అర్థమయ్యేలా చేయటం మా బాధ్యత, అంటే నీ చేత దానిని చదివించటం అన్నమాట. తర్వాత ఖురాన్ వాక్యాలు అవతరించేటప్పుడు ఆయన అలానే చేసేవారు. ఆ తర్వాత జిబ్రాయిల్ అలైహిస్సలాం ఆయన వద్దకు వచ్చి ఖురాన్ గ్రంథాన్ని పఠించేటప్పుడు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ పఠనాన్ని మౌనంగా వినేవారు. ఆ దూత అంతరార్థమైపోయినప్పుడు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం జిబ్రాయిల్ పఠించిన విధంగానే ఖురాన్ వాక్యాలను పఠించేవారు. చూసారా సోదరులారా, ఇది నాలుగవ హదీసు. ఇన్షా అల్లా మరొక సందర్భంలో మరొక హదీస్ ఇన్షా అల్లా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అల్లాహ్తో దువా చేస్తున్నాను, అల్లా నువ్వు ఈ లోకంలో మాకు ప్రసాదించిన ఆయుష్ పుణ్యకార్యాలు గడిచే సౌభాగ్యాన్ని ప్రసాదించు అల్లా. అల్లాహ్ సుబ్హానాహు తాలా ఖురాన్ హదీస్ని తెలుసుకుంటూ నేర్చుకుంటూ మా జీవితాల్లో ఆచరణ చేసి నీ వద్దకు వచ్చే సౌభాగ్యాన్ని ప్రసాదించు అల్లా. అల్లా మా పాపాలను పుణ్యాలుగా మార్చు, మా కష్టాలను లాభాలుగా మార్చు. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.